పెద్దమ్మ తల్లికి అవమానం, హిందూ సమాజానికి ఎన్నో హెచ్చరికలు అనే ఉద్దేశంతో ప్రతి హిందువు సునిశితముగా అర్థం చేసుకోవాల్సిన విషయము. హైదరాబాద్ బంజారా హిల్స్ MLA colony, అక్కడ ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి ఆలయం ప్రైమ్ లొకేషన్. అది మారుమూల గ్రామంలోనే అక్కడో ఇక్కడ కాదు, మనం ఎక్కడో జరిగిందని కొట్టిపారేయడానికి లేదా కట్టుకథలు అల్లడానికి. అక్కడ 30 ఏండ్ల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారు ప్రతి ఆషాఢ శ్రావణ మాసాల్లో బోనాలు కూడా అక్కడ బస్తీవాసులు బోనాలు పండుగ కూడా చేసుకుంటారు. బాగా కనెక్టెడ్ అక్కడ, ముఖ్యంగా ఆ బస్తీవాసులు అమ్మవారికి కనెక్ట్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఆల్ ఆఫ్ సడన్గా అభివృద్ధి పేరిటో అడ్డమని చెప్పో ఏదో ఒకటి మొత్తానికైతే ఎంత ధైర్యం అంటే ఈ ప్రభుత్వాలకి ఓవర్ నైట్లో పెకలించేసి విగ్రహాన్ని కూడా పెకలించేసి వెళ్ళిపోయారు, పట్టుకెళ్ళిపోయారు పోలీసుల సమక్షంలో. నేను అంటున్నది ఏంటంటే, ఒకవేళ అంతటి గత్యంతరం లేని పరిస్థితులు వస్తే ప్రజల్ని కూడా మోటివేట్ చేసి ఇదమ్మ పరిస్థితి, ఈ ఆలయము లేదా ఈ నిర్మాణం ఉండటం వలన కొన్ని ఆటంకాలు వస్తున్నాయని అర్థం చేసుకునే స్థాయిలో అర్థవంతంగా వివరిస్తే ఏమో ప్రజలు వింటే ఓకే, లేకపోతే వాళ్ళు వినేదాకా మూసుకుని ఉండాల్సిందే. కానీ హిందువుల విషయంలో అది జరగదు. ఒక మసీదు గోడ పెచ్చు పొరపాటున ఊడినా వీళ్ళకి పూసాలు కదిలిపోతాయి. ఒక చర్చి గోడ పగుళ్ళు వచ్చినా వీళ్ళకి మొత్తం తడిచిపోద్ది. ఎందుకండి కంపారిజన్ అంటే యథార్థం అదే. మరి హిందువులంటే లోకువ, ఆలయాలంటే అంతకంటే ఎక్కువ లోకువ. కాస్త ఒక 50,000 రూపాయలు హుండీ ఆదాయం ఉంటే ఎండోమెంట్, ఆ తర్వాత ఒకవేళ అది ఆ ధూపదీప నైవేద్యాలకు అందకుండా శిథిలావస్థలో ఉంటే మనకు సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్ అనేస్తారు. దౌర్భాగ్యకరమైన పరిస్థితి. హిందువులు కూడా అట్లనే ఉన్నాం, మనమంతా కూడా అట్లనే ఉన్నాం. ఏంటంటే మనకంత అవసరం లేదు, అన్ని విషయాల పట్ల స్పందిస్తే మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది అన్నట్లు. స్టార్టింగ్లో చెప్పా కదా, ఇది విని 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 మన బ్రెయిన్ కూడా జరుగుతూ ఉంటాయి, మొన్న జరిగింది ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకోటి జరుగుద్ది అనేట్లుగా మారిపోతుంది. షేక్పేట మండలం హకీంపేట గ్రామ పరిధిలో సర్వే నంబర్ 102/1లోని ఇదంతా కూడా అక్కడ ఒక 12 ఎకరాల ప్రభుత్వ భూమి ఉందంట. నిధి సేకరణలో భాగంగా ఇది అమ్మకానికి పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా ఒక ఎకరం దగ్గర దగ్గరగా 100 కోట్లు అంటే 1200 కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాపర్టీ అమ్మవారి గుడికి ఆనుకుని ఉన్నదనమాట. అయితే మరి ఏంటి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటంటే, అమ్మవారి గుడి అడ్డంగా ఉంది. అమ్మవారి గుడికి భక్తులు రావడానికి ఇవన్నీ ఏర్పాట్లు చేయాలంటే ఒక ఎకరం భూమి నష్టపోవాల్సి వస్తుంది, అంటే 100 కోట్ల రూపాయలు. సో ఈ క్యాలిక్యులేషన్స్ బేస్ చేసుకోను అందులో భాగంగా ఓవర్ నైట్ అమ్మవారి ఆ విగ్రహాన్ని, ధైర్యం అనమాట, ఆ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఈ కర్మఫలం ఎలా ఉంటుంది అనేది రేపొద్దున తెలుస్తుంది. కానీ ఇప్పటికిప్పుడు హిందువుల యొక్క మనోభావాలు, హిందువుల హృదయాలు ఎంతటి దారుణాతి దారుణంగా గాయపడుతున్నాయో ఎవ్వరికీ పట్టదనమాట. పాలకుల్లో కూడా అందరూ కూడా మెజారిటీ హిందువులే కదా, వాళ్ళకు కూడా నొప్పి లేదు, ప్రజలమైన మనకి నొప్పి లేదు.